నువ్వెవడవరా మధ్యలో?
తస్సదీయ, నువ్వెవరు?
నేనెవరో తెలిస్తే ఈ యుద్ధమే ఉండదు.
నువ్వు చెప్పింది నిజమేలే. ఎవరో తెలిసిపోయుంటే ఈ పాటికి చచ్చేవాడివి. చచ్చిన పావుని ఎవడ చంపుతాడ్రా?
నీకు అంత ధైర్యం ఏంట్రా?
ఒక పిల్లని తాకడానికి ముందు తనకి నాన్నున్నాడా, అన్నున్నాడా, తమ్ముడున్నాడా అని చూస్తావో లేదో, కానీ తనకు నాన్నుండి అమ్ముండి వాళ్ళిద్దరూ గొడవపడి విడిపోయి ఆ నాన్న తన కూతుర్ని పెంచలేకపోతున్నానే అని అనుక్షణం చిత్రవధ అనుభవిస్తున్నప్పుడు పొరపాటున నువ్వు అలాంటి అమ్మాయిని తాకాలని చూశావో, తన ప్రేమని చూపించడానికి ఆ నాన్న కొట్టడం మొదలెడితే ఆ దేవుడే దిగివచ్చినా వాణ్ణి ఆపలేడు.
సరే చూద్దాం.
పేరు వీర్రాజు, గోదావరి జిల్లా, ఊరు రావులపాలెం, పెళ్ళాం పేరు నిరంజన, కూతురు పేరు శ్వేత. దమ్ముంటే రారా.
ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాం మేడం. శ్వేతని అటాక్ చేసిన వాళ్ళు ఎవరో తెలుసుకుని 48 అవర్స్లో మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం.
Okay.
Please ma'am.
I'm extremely sorry. Shweta ప్రాణాలకి ప్రమాదం. తను ఇక్కడ ఉండడం సేఫ్ కాదు. తన్ని అబ్రాడ్ పంపిస్తున్నాను.
మ్యామ్, ఇంకో 10 రోజుల్లో జూనియర్ నేషనల్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ జరగబోతోంది. అందులో పార్టిసిపేట్ చేయడమే శ్వేత అంబిషన్. దానికోసమే డే అండ్ నైట్ తను 2.5 ఇయర్స్ గా ట్రైన్ అవుతోంది.
నా కూతురు అంబిషన్ కన్నా తన ప్రాణాలే నాకు ముఖ్యం. You can leave coach.
Niranjana, శ్వేతకి పరుగు పందాలంటే ఎంతో ఇష్టం. మనం ఇష్టపడింది ఒకటి మనకి దక్కకపోతే ఎంత బాధగా ఉంటుందో అది మనకి తెలుసు. శ్వేత ఈ పోటీలో గెలవాలని ఆశ మాత్రమే కాదు, ఎంతో కష్టపడింది. నేను ఈ 10 రోజులు తన కూడా ఉండి తనని జాగ్రత్తగా చూసుకోనా?
ఈ రోజు జరిగిన దాన్ని మీకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారా?
నాకలాంటి ఉద్దేశం లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నేనే తన తండ్రి అని తనకి చెప్పను. శ్వేతకు తండ్రిలా కాకుండా ఓ కాపలావాడిగా, ఒక పనివాడిగా, అంగరక్షకుడిగా ఉంటాను.
రాజు పక్కనుంటే పాపకి ఎలాంటి ప్రమాదం రాదని నాకు తెలుసు, నీకు బాగా తెలుసు. సరేం చెప్పమ్మా.
సరే, నా కూతుర్ని చూసుకోవడానికి మీకు జీతం ఎంత కావాలి?
నువ్వెంతిచ్చినా పర్వాలేదు మేడం.
మ్యామ్, శ్వేత మిమ్మల్ని రమ్మంటున్నారు.
Thank you doctor.
It's okay.
Are you feeling better baby?
Yes మా. డాక్టర్ నేను రేపే రన్నింగ్ ప్రాక్టీస్ చేయొచ్చన్నారు. ఎవరమ్మా నన్ను తరిమింది?
అమ్మ బిజినెస్ ఎనిమీస్ అయి ఉంటారమ్మా. పోలీసులతో చెప్పాను, వాళ్ళు చూసుకుంటారు. నువ్వే ఆలోచించుకో.
నన్ను కాపాడారే, ఆయన ఎక్కడమ్మా?
నువ్వు బాగున్నావమ్మా?
బావున్నాను. చాలా thanks uncle. మీకు దెబ్బలేం తగలేదుగా? ఏం కాలేదుగా?
బాగున్నానమ్మా.
అమ్మా, ఆ అంకుల్కి ఏదైనా హెల్ప్ చేయి. Do something for him.
సరేమ్మా.
చాలా thanks uncle.
సంతోషమమ్మా. నన్ను దాటి నా కూతురు దరిదాపులకు ఎవరూ రాలేరు మావయ్య.
అంతే కదా.
10 రోజులు నా కూతురు పక్కనే ఉండబోతున్నా.
10 సంవత్సరాలుగా ఈ నవ్వు ఎక్కడ దాచిపెట్టావు? దీనికోసమే కదా ఇన్ని సంవత్సరాలు ఎదురు చూసింది.
మావయ్య, బామ్మర్దులు దంచి కొడదామా?
శుక్రియా బాయ్. ఇది ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు అల్లుడు.
మావయ్య, కుడికాలు లోపలికి పెట్టిరా.
అయ్యా, ఈ కుటుంబాన్ని, నిరంజన మేడంని నా బాధ్యతని వదిలేసి మీరు నిర్భయంగా వెళ్లిపోయారు. నా ఒంట్లో చివరి రక్తబొట్టు ఉన్నంత వరకు ఈ కుటుంబానికి, మేడంకి సమస్య ఏ రూపంలో వచ్చినా సరే ఈ కేశవుడు వదిలిపెట్టడయ్యా. అయ్యా, మీరేనా పిలిచింది? ఎవరు ఎవరు? స్టాప్.
నమస్కారం.
కొత్తగా వచ్చిన గుంపు మీరేనా? అందరూ తెగ బలుసున్నారు. మీ చుట్టూ తిరిగి రావడానికి ఒక ఆటో పెట్టుకోవాలేమో. I don't like it. అవును తమ్ముడు, నీ పేరేంటి?
రాజు, వీర్రాజు.
అదేంటి బాండ్ జేమ్స్ బాండ్ లెవెల్ లో చెప్తున్నావు?
మా ఊరు జేమ్స్ బాండ్.
బాండ్ ఈ కాంపౌండ్ లో not allowed. వీరం లేపేయండి. ఓన్లీ రాజు. ఏం రాజు?
లేపేద్దాం.
నీ వయసు ఎంతేంటి?
47.
జుట్టుకి డై కొట్టవా?
డై కొట్టి అలవాట్లేదు.
మనుషుల్లే కొడతాడు.
ఖమోష్. ఓకే మేడం, నా గురించి మీతో అంతా చెప్పే ఉంటారనుకుంటాను. అందులో ఏదైనా డౌట్ ఉందా?
మీరెవరు సార్?
నేనే కేశవుని, మేనేజర్. ఈ టోటల్ బంగ్లాకి నేనే ఫుల్ కంట్రోల్. ఈ ఇంటికంటూ కొన్ని రూల్స్ ఉన్నాయి. అవి ఏమిటంటే, మీరు మేడంతో ఏదైనా చెప్పాలనుకుంటే ముందు నాతో చెప్పాలి, నేను దాన్ని మేడంతో చెప్తాను. అదే విధంగా మేడమే మీతో ఏదైనా చెప్పాలనుకుంటే ముందు నాతో చెప్తారు, నేను అది విని మీతో చెప్తాను. ఈ నిబంధనలను మీరు మీరన్నంత వరకు మీ ఫుడ్కు ఢోకా లేదు. ఖబర్దార్. నా ఫోన్ నంబర్ గుర్తు పెట్టుకోండి, 5601076747. అదే ఈ కేశవుడు. నా ఫోన్ నుంచి మీకు కాల్ వస్తే ట్రింగ్ ట్రింగ్ వరకు మీరు వదలకూడదు.
ట్రింగ్ అన్నప్పుడే ఎత్తేయాలా?
అన్నప్పుడే ఎత్తేయాలి.
అంతకు ముందే ఎత్తేద్దాం.
Good boys.
As soon as possible.
Yes madam.
Mister Raju, లోపలికి రండి.
మేడం, ముందు మీరు మేనేజర్ గారితో చెప్పండి. ఆయన నాతో చెప్తారు, ఆ తర్వాత నేను లోపలికి వస్తాను.
కావాలని కదా నువ్వు ఎలా చేస్తున్నావు?
అవును
కేశవ,
మేడం వస్తున్నారు మేడం. పోండి.
పాపను అటాక్ చేసిన వాళ్ళని మీరు గుర్తుపట్టగలరా?
కేశవ సార్.
అయ్యో, ఇప్పుడేమైందయ్యా?
ఇన్స్పెక్టర్కి నేను స్ట్రైట్ గా చెప్పనా, లేదంటే మీ ద్వారా చెప్పమంటారా?
ఇప్పుడు నన్ను ఇరికించాలనగా చూస్తున్నా.
అవును.
ఏంటి అవునా?
ఇవ్వాలని ఫిక్స్ అయిన తర్వాత మా బావ ఏ లోటు పెట్టడు.
చాలేదంటే చెప్పు, మా అల్లుడు ఇంకా ఇరికిస్తాడు.
దానికి నన్నెందుకురా ట్రైన్లో వాడుకుంటున్నారు?
Our suspect details madam. Mister Rajeshwar, me business enemy.
मुझे कुछ नहीं पता, मुझे छोड़ दो, मैं कोई नहीं किया, मुझे छोड़ दो, मुझे छोड़ दो, मैं कुछ नहीं किया।
Rajesh is a family man. ఆయన ఎలాంటి పని చేయరు.
అవును, ఆయన అలాంటి పని చెయ్యరు.
మేడం చెబుతున్నారు ఓకే, వీడెలా చెబుతున్నాడు?
సెకండ్ సస్పెక్ట్ మీ company ex employee mister Ramesh Mishra.
Ramesh Mehra.
Yeah, Mehra.
నీకెవరు చెప్పారు?
ఆయనే చెప్పారు.
మీ ఎక్స్ హస్బెండ్ అంటే శ్వేత వాళ్ళ నాన్న. మాకు ఆయన మీద కూడా అనుమానంగా ఉంది.
నాకు ఆ డౌట్ ఉంది. మా మేడమునే ఒకడు వదిలేసి వెళ్లిపోయాడంటే వాడికంటే దుర్మార్గుడు ఈ లోకంలో ఎవడు ఉండడు.
వీణ్ణి ఇప్పుడే చేస్తా.
రేటో ఊరికి ఫోన్ చేయి.
వాణ్ణి మీరు కనిపెట్టి నా చేతికి అప్పగిస్తే వాణ్ణి మిక్సీలో పడేసి చట్నీ చేసి ఇడ్లీలో నంచుకు తినేస్తా.
ఫోన్ ఎత్తండి డ్యామేజర్.
I'm in the mid of the meeting. వస్తున్నా మేడం, మీరు మాట్లాడుతూ ఉండండి.
ఎవరదే?
వావి వరుస లేకుండా తిడతాడే.
చింతలపూడి సీతారాము.
ఇది ఆడిపనే.
ఆడు దరిద్రంగా తిడతాడే పాపం.
వస్తున్నాను రా, వచ్చేసాను రా. రే, ఎవడి పని వాడు చేసుకుంటున్నాడు. అయితే ఈ పని చేస్తున్నది ఎవడు?
ఛాన్సే లేదు, ఆయన అలాంటి మనిషి కాదు. Thank you inspector. Keshava,
Madam,
వీళ్ళు ఉండడానికి
మీరు నన్ను కన్సల్ట్ చేయకుండా వీళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి నన్ను ఇన్సల్ట్ చేసిన నా జాబ్ నేను కరెక్ట్ గా చేస్తున్నాను మేడం. వెనక ఉన్న పాత కారు షెడ్ లో పప్పు ఉప్పు మూటలు పడేసి ఉంచాం. వాటన్నిటినీ రిమూవ్ చేసి పప్పుకు బదులుగా ఈ గ్రూప్ ను ఉంచుదాం అనుకుంటున్నాను. రాజు, ఏంటా లుక్? వెనకంటే అటువైపు కాదు, ఇటువైపు.
మేడం, మీరు అనుమతిస్తే మేము ముగ్గురు అక్కడ ఉంటాం.
హలో, నువ్వక్కడ ఉండలేవమ్మా, ఎందుకంటే అక్కడ ఈ మేనేజర్ కేశవ స్టే చేస్తున్నాడు. గెస్ట్ రూమ్ కీస్ ని మేడం అడ్డమైన వాళ్ళకి ఎవరు, అందుకని.
కేశవ, తాళాలు వాళ్ళకి ఇవ్వండి.
మేడం, మీరేదో కీసు వాళ్ళకి ఇవ్వండి అన్నట్టుగా నాకు వినిపించింది మేడం.
ఆవిడ అదే అన్నారయ్యా.
ఆవిడ అదే అన్నారయ్యా.
తాళాలు వాళ్ళకి ఇచ్చేయండి.
Thanks madam.
అయితే మరి నేను?
పర్వాలేదులేండి, మాతోనే ఉండండి.
చూడు తమ్ముడు, ఆల్రెడీ ఒకళ్ళు ఉంటున్నప్పుడు కొత్తగా ఒకళ్ళు వస్తే ఆల్రెడీ అక్కడ ఉంటున్న వాళ్లే పర్వాలేదు అనాలి. కొత్తగా వచ్చిన వాళ్ళు పర్వాలేదు అనకూడదు. అర్థమైందా?
అర్థం కాలేదు మేనేజర్.
నీకు అర్థమయ్యే కదా కాలేదంటున్నావు.
అవును.